కనిష్క కావాలని తులసి మీద ఉన్న కోపంతో మిగతా ఆడవాళ్ళందరితో కలిసి తనకి గుండు గీయిస్తూ ఉంటుంది. ఇక సిద్ధు ప్రాణాలకు తెగించి కోనేటిలోకి దూకి విగ్రహాన్ని తీసుకుని వస్తూ ఉంటాడు. ఒడ్డున ఉన్న ఖుషి సిద్ధు విగ్రహం తేవడం చూసి ఎంతగానో సంతోషపడిపోతూ ఆపండి ఆపండి అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక దాంతో అందరూ ఖుషి వైపు చూస్తూ ఉంటారు. మా ఫ్రెండ్ అమ్మవారి విగ్రహాన్ని తెచ్చేస్తున్నారు కాబట్టి మా తులసి అమ్మను వదిలేయండి అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు విగ్రహం తేవడం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక తులసి కూడా అలా ఎమోషనల్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. పూజారి గారు, ఇదిగోండి పోయిందనుకున్న అమ్మవారి విగ్రహం దొరికింది కాబట్టి ఇక తనకు వేసే శిక్షను రద్దు చేయండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక సిద్ధు విగ్రహం తెచ్చినందుకు తులసి, శ్రీనివాస్ ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతూ, బాబు సమయానికి దేవుడిలాగా వచ్చి నా కూతుర్ని రక్షించావు, నువ్వు చేసిన సాయానికి నీ కాళ్ళు పట్టుకొని కృతజ్ఞతలు చెప్పుకోవాలని ఉంది, కానీ చిన్నవాడివని ఆలోచిస్తున్నాము అని చెప్పి శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరు కూడా సిద్ధుకి thanks చెప్తూ ఉంటే సిద్ధు, అయ్యో అక్క అదేంటక్క అలా అంటావు, అయినా విగ్రహం పోవడం తులసి తప్పు కాదు, అనుకోకుండా అమ్మవారి విగ్రహం చేజారిపోయింది. పంతులు గారు, తులసి నష్టజాతకురాలు కాదు, తను అదృష్టవంతురాలు, అందుకే ఆ అమ్మవారి విగ్రహం పోయినా కూడా మళ్ళీ దొరికింది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత బస్వరాజు మీద మండిపడుతూ, అయినా మీరేంటి నాన్న, ఒక ఆడపిల్లకు మీ కళ్ళ ముందే అన్యాయం జరుగుతూ ఉంటే రాజకీయ నాయకుడిగా మీరు మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ సాటి మనిషిగా అయినా సరే ఆ అన్యాయాన్ని ఎదిరించాల్సింది కదా. మీకు కూడా ఒక కూతురుంది కదా, అదే తులసి స్థానంలో మన కీర్తి ఉండుంటే అప్పుడు కూడా మీరు ఇలాగే మౌనంగా ఉండేవారా అని చెప్పి సిద్ధు మండిపడుతూ ఉంటాడు. అయినా ఈ ఆచారాలు, ఈ కట్టుబాట్లు ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నవే. అలా ఒక మనిషిని అన్యాయంగా హింసించడం మానవత్వం అనిపించుకోదు అని చెప్పి సిద్ధు అందరికీ కూడా బుద్ధి చెబుతూ ఉంటాడు. ఇక తులసి కృతజ్ఞతతో సిద్ధుకి దండం పెడుతూ, చాలా thanks అండి, ఈరోజు మీరే కనుక సమయానికి విగ్రహాన్ని తీసుకురాకపోయి ఉండుంటే ఈరోజు అందరి ముందు నాకు ఘోరమైన అవమానం జరిగేది. ఈ అవమానం తర్వాత నేను బతికుండేదాన్నో లేదో అని చెప్పి తులసి అంటూ ఉంటే అక్క అని చెప్పి జాను తులసిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. మా అక్కని కాపాడినందుకు చాలా thanks అండి, మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేము అని చెప్పి జాను కూడా సిద్ధుకి దండం పెడుతూ ఉంటుంది. అందరూ కలిసి నన్ను దేవుణ్ణి చేస్తున్నారు, అయినా నేను చేసింది పెద్ద సాయం ఏమీ కాదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తులసి ఎంతో స్వచ్ఛమైన మనసు గలది, అందుకే తనకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది అని చెప్పి సిద్ధు తులసిని పొగుడుతూ ఉంటే ఇక ఇదంతా చూస్తున్న కనిష్కకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అసలు సిద్ధు ఏంటి, కోనేటిలో దూకి ప్రాణాలకు తెగించి మరీ దానికోసం విగ్రహం తీసుకుని వచ్చాడంటే సిద్ధు మనసులో అది ఇంకా ఉంది. నాతో ఎంగేజ్మెంట్ అయితే చేసుకున్నాడు, కానీ ఈ సిద్ధు మనసులో ఇంకా ఆ తులసియే ఉంది. ఇలా అయితే మా పెళ్ళి ఎలా జరిగేది అని చెప్పి కనిష్క ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క తులసి బట్టలు మార్చుకుని వచ్చిన తర్వాత గోదా కళ్యాణం మొదలవుతుంది. ఇకప్పుడు పంతులు గారు కొన్ని ముడుపులను భక్తులకు చూపిస్తూ, అమ్మ నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి, అందుకే ఇటువంటి అద్భుతం జరిగింది. పోయిందనుకున్న అమ్మవారి విగ్రహం తిరిగి దొరికింది. మేం కూడా నీ విషయంలో పొరపాటు చేశాం, అందుకు మమ్మల్ని మన్నించు అని చెప్పి పంతులు గారు తులసికి క్షమాపణ చెబుతూ ఉంటారు. ఇక తులసి సిద్ధు వైపు కృతజ్ఞతతో చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత పంతులు గారు మైక్లో అందరి భక్తులకు ముడుపు కట్టమని చెప్పి సూచనలు చెప్తూ ఉంటారు. పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కావాల్సిన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు, పిల్లలు కావాలనుకున్న వాళ్ళు వీళ్ళంతా కూడా వచ్చి జంటగా ముడుపు కట్టండి, అంతా కూడా శుభమే జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇకప్పుడు మీరు కూడా ముడుపు కట్టండి అమ్మా అని చెప్పి లక్ష్మి తులసికి చెప్పడంతో తులసి నరేష్ ఇద్దరు కూడా ముడుపు తీసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్తారు. మరోపక్క కనిష్క సిద్ధు దగ్గరికి వచ్చి, సిద్ధు మనం కూడా ముడుపు కడదాం పద అంటూ సిద్ధుని బలవంతంగా రావి చెట్టు దగ్గరికి తీసుకుని వస్తుంది. ఇకప్పుడు నరేష్ ఎలాగైనా సరే తులసి దగ్గర మార్కులు కొట్టేయాలి అని చెప్పి అలా కిందికి వంగి నా మీదకి ఎక్కి ఆ ముడుపు కట్టు తులసి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి నరేష్ మీదకి ఎక్కి ముడుపు కడుతూ ఉంటుంది. ఎలాగైనా నేను ఈ ఛాన్స్ మిస్ చేసుకోకూడదు అని చెప్పి కనిష్క కావాలని ముడుపు అందనట్టుగా నటిస్తూ, సిద్ధు కాస్త నన్ను ఎత్తుకుంటావా, ఆ చెట్టు నాకు అందడం లేదు, ముడుపు కట్టాలి అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు స్టూల్ తీసుకొచ్చి ఇదిగో దీని మీదకి ఎక్కి ముడుపు కట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క అసలు సిద్ధు ఏంటి నన్ను కొంచెం కూడా దగ్గరికి రానివ్వడం లేదు, ఇలా అయితే పెళ్ళైన తర్వాత కూడా నేను సిద్ధుకి దూరం అవ్వాల్సిందేనా అని చెప్పి నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని కనిష్క అనుకుంటుంది. స్వామి ఎలాగైనా సరే సిద్ధుకి నాకు పెళ్లి జరిగేలాగా నువ్వే చూడాలి అంటూ కనిష్క దేవుడికి దండం పెట్టుకుంటూ ఆ ముడుపు కడుతూ ఉంటే తులసి ముడుపు కడుతూ ఉండగా అనుకోకుండా తన కళ్ళల్లో నలక పడ్డంతో ఇక తులసి కాలు స్లిప్ అయ్యి కింద పడిపోతూ ఉంటుంది. దాంతో కింద పడిపోతున్న తులసిని సిద్ధు పట్టుకుంటాడు. ఇక అలా సిద్ధు తులసి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకోవడం చూసిన కనిష్క కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఇక అలా తన చేతిలో ఉన్న ముడుపు నేల జారిపోతుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన పంతులు గారు, అమ్మ అమ్మ ముడుపుని నేలపాలు చేశారు, ఇలా జరగడం అపచారం, మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో అది నెరవేరదేమో అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో కనిష్క అంతా ఈ దరిద్రపు దానివల్లే, ఉసి ఏంటే వచ్చి నా సిద్ధు మీద వాలిపోయావు, అయినా నీకు ఈ గుడిలో ఎవరు దొరకలేదా, పెళ్లి చేసుకోబోయేవాడిని పక్కన పెట్టుకొని సిగ్గు లేకుండా నా సిద్ధు కౌగిలిలో వాలిపోయావు అని చెప్పి కనిష్క తులసిని ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. ఏమండి, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నేనేమి ఆయన్ని పట్టుకోమని చెప్పలేదు, అనుకోకుండా ముడుపు కడుతూ ఉంటే కళ్ళల్లో నలకపడింది, దాంతో కాలు స్లిప్ అయ్యి పడిపోతూ ఉంటే ఆయన పట్టుకున్నారు అని చెప్పి తులసి అంటూ ఉంటే కనిష్క తులసిని ఏమీ అనొద్దు, ఇందులో తులసి తప్పు ఏమీ లేదు, నేనే తను పడబోతూ ఉంటే పట్టుకున్నాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నువ్వు అలాగే అంటావు, నీకేం తెలియదు సిద్ధు, ఇది కావాలని ఇదంతా చేస్తుంది అని చెప్పి కనిష్క మండిపడుతూ ఉంటుంది. ఒకవేళ నేను అనుకున్న కోరిక నెరవేరకపోతే అప్పుడు నీ సంగతి చెప్తాను అంటూ కనిష్క అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత కనిష్క బసవరాజుతో, అంకుల్ ఆ తులసిని చూస్తూ ఉంటే నాకు ఒళ్ళు మండిపోతుంది, ఏదో ఒక విధంగా అది సిద్ధుని నా నుండి లాగేసుకోవాలని చూస్తుందేమో అనిపిస్తుంది, అందుకే నేను మీరు పెళ్లి ముహూర్తం పెట్టే వరకు కూడా ఆగలేను, ఈరోజే గోదాదేవి కళ్యాణంతో పాటు మా కళ్యాణం కూడా జరిగిపోవాలి అని చెప్పి కనిష్క బసవరాజుకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు, సరే అమ్మా, నువ్వు పెళ్లి జరగాలని కోరుకుంటున్నావు కాబట్టి నీ ఇష్ట ప్రకారమే ఈరోజే సిద్ధుకి నీకు పెళ్లి జరిపించేస్తాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే thanks uncle అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా నీలిమ వినేస్తుంది. సిద్ధు దగ్గరికి వచ్చి, సిద్ధు ఘోరం జరిగిపోతుంది, ఆ కనిష్క మీ నాన్నతో కలిసి నాటకం ఆడుతూ ఈరోజే మీ ఇద్దరి పెళ్లి జరిగేలాగా ప్లాన్ చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మీ నాన్నగారికి గుండెపోటు వచ్చిందంతా కూడా నాటకమే, ఎంగేజ్మెంట్ జరగడం కోసమే మీ నాన్న, కనిష్క, మీ బామ్మ వీళ్ళంతా కలిసి నాటకం ఆడారు అని నీలిమ చెప్పడంతో సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరో పక్క తులసిని పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటే తులసి మాత్రం సిద్ధు నరేష్ గురించి చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జాను తులసి దగ్గరకు వచ్చి, అక్క నేను వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, పెళ్ళనే కానీ నీ మొహంలో అసలు సంతోషం అనేదే లేదు, నువ్వు నిజంగా ఇష్టపడే ఈ పెళ్ళి ఒప్పుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో తులసి, ఏంటి జాను ఎందుకు అలా అడుగుతున్నావు, నేను ఇష్టపడే ఒప్పుకున్నాను అని అంటూ ఉంటే, లేదక్క నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, చెప్పక్క అసలు ఏం జరిగిందని జాను అంటూ ఉంటే తులసి జరిగింది మొత్తం కూడా జానుకు చెప్తుంది. ఆ రోజు నీకు ఫోన్లో చెప్పాను కదా జాను, నరేష్ మీద బోలెడన్ని కేసులున్నాయి, గతంలో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను అతను పెళ్లి చేసుకున్నాడు, ఇదంతా కూడా సిద్ధు చెప్తేనే నాకు తెలిసింది అని చెప్పి తులసి జానుకి చెబుతూ ఉంటుంది. అయినా నువ్వు చెప్పావు కదా పెళ్లి తర్వాత చాలామంది మారతారని, అందుకే నేను కూడా ఆ నమ్మకంతోనే నరేష్ పెళ్లి చేసుకున్న తర్వాత మారతాడేమో అన్న ఉద్దేశంతోనే అమ్మ నాన్నల్ని బాధ పెట్టడం ఇష్టం లేక ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను. ఇప్పటికి వాళ్ళు నా వల్ల చాలా బాధపడ్డారని చెప్పి తులసి అంటూ ఉంటే, ఏంటక్క నువ్వు చెప్పేది, ఫోన్లో నాకు ఈ విషయం గురించి నువ్వెప్పుడు చెప్పావు అని జాను అంటూ ఉంటుంది. నువ్వు నరేష్ వాళ్ళు సడన్గా ఎంగేజ్మెంట్ అని వచ్చారనే కదా చెప్పావు అని అంటూ ఉంటే అప్పుడు తులసి, లేదు జాను, నీతో నేను ఈ విషయం కూడా చెప్పాను అని అంటూ ఉంటుంది. అక్క రియల్లీ I'm sorry అక్క, నువ్వు చెప్పిన మాటలేవి కూడా ఆ రోజు నేను వినలేదు. సడన్గా ఫోన్ కట్ అయ్యి నాకు ఏమీ వినిపించలేదు. తీరా నువ్వు మాట్లాడేసరికి నరేష్ వాళ్ళు సడన్గా పెళ్లి సంబంధం అని వచ్చారు, ఎంగేజ్మెంట్ పెళ్ళి ఇవన్నీ వెంట వెంటనే జరిగిపోవాలంటున్నారంటూ నువ్వు చెప్పిన మాట వినే నేను నువ్వు పెళ్ళికి ఒప్పుకోమని సలహా ఇచ్చాను. ఇదంతా ముందే తెలుసుంటే పెళ్ళి వద్దని చెప్పి ఉండేదాన్ని అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, నీ జీవితం సర్వనాశనం అయిపోతుందక్క, దయచేసి అలాంటి వాడిని పెళ్లి చేసుకోవద్దు, వెళ్ళి అమ్మ నాన్నలకి ఈ విషయం చెప్పేద్దాం అని జాను అంటూ ఉంటే, వద్దు జాను, ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చి పెళ్ళి ఆగిపోతే అప్పుడు అమ్మా నాన్నలు చాలా బాధపడతారు, నా తలరాత ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది, వద్దు అమ్మ నాన్నలకి ఈ విషయం తెలియనివ్వద్దు, చెప్తే నా మీద ఒట్టే అని తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. జాను అక్కడి నుండి వచ్చేసి ఒక చోట కూర్చొని బాధపడుతూ, అనవసరంగా నా వల్లే తులసి అక్క జీవితం నాశనం అవుతుంది, ఆ రోజు అక్క చెప్పింది సరిగ్గా వినిపించుకోక నేను అక్కకి పెళ్లి చేసుకోమని చెప్పాను, అయ్యో అయ్యో అంటూ ఇక అలా జాను తన తల బాదుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో సిద్ధు అక్కడికి వస్తాడు. ఏమైందండి, ఎందుకు అంతలా బాధపడుతున్నారని చెప్పి అంటూ ఉంటే, సిద్ధు గారు మీరే నాకు ఒక సాయం చేయాలి, మా అక్కకు మీరు నరేష్ గురించి ప్రూఫ్స్ అన్నీ కూడా చూయించారు, మా అక్క జీవితాన్ని కాపాడాలని అనుకున్నారు, కానీ నేనే తొందరపాటుతో పెళ్ళికి ఒప్పుకోమని చెప్పాను. ఇప్పుడు అక్కని పెళ్లి క్యాన్సిల్ చేసుకోమని చెప్తూ ఉంటే ఎంత చెప్పినా వినడం లేదు, మీరే ఎలాగైనా సరే మా అక్క జీవితాన్ని కాపాడాలి ప్లీజ్ అని చెప్పి జాను సిద్ధుని సాయం అడుగుతుంది. ఇక దాంతో సిద్ధు ఆలోచనలో పడతాడు. గోదాదేవి కళ్యాణం పూర్తవుతుంది. ఇక ఆ తర్వాత నరేష్ తులసిల పెళ్లి జరుగుతూ ఉంటుంది. జాను మంగళసూత్రాన్ని అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జాను సిద్ధు దగ్గరికి కూడా వచ్చి, సిద్ధు గారు ప్లీజ్ ఏదో ఒకటి చేయండి, మా అక్క జీవితాన్ని నిలబెట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు సిద్ధు ఇక క్షణం కూడా ఆలోచించకుండా జాను తీసుకొచ్చిన ఆ తాళిని తీసుకువెళ్ళి పీటల మీద కూర్చొని ఉన్న తులసి మెడలో సడన్గా తాళి కట్టేస్తాడు. అలా సిద్ధు తాళి కట్టడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.